నమస్తే, welcome to oneindia. మాజీ సీఎం జగన్ రోడ్డెక్కారు, ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. టీడీపీ నేతలు గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న జగన్ నిన్న విజయవాడ, నేడు గుంటూరులో పర్యటించారు. జగన్ కోసం పార్టీ క్యాడర్ కూడా భారీగానే తరలొచ్చింది. కోడ్ అమల్లో ఉన్న జగన్ ఎందుకు యాత్రలు చేస్తున్నారు? కూటమి అధికారంలోకి వచ్చింది ఎనిమిది నెలల తర్వాత జగన్ యాత్రలకు వస్తున్న స్పందన ఏంటి? అసలు గ్రౌండ్లో ఏం జరుగుతోంది? ఈ రోజు ఇదే అంశంపై మనతో పాటు చర్చించేందుకు మా కొలీగ్ సాయి చైతన్య అందుబాటులో ఉన్నారు. సాయి చైతన్య గారు నమస్కారం.
నమస్తే అండి.
సార్ చెప్పండి, అసలు అసలు ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో? జగన్ ఈ పర్యటనలో టార్గెట్ ఏంటి? స్పందన ఎలా ఉంది?
మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో చూసుకుంటే జగన్కి అన్ఎక్స్పెక్టెడ్ మ్యాండేట్ వచ్చింది జనం దగ్గర నుంచి. కేవలం లెవెన్ సీట్స్కే అతను పరిమితమయ్యాడు. ఆ తర్వాత చాలా రోజులు ఇప్పటికీ కూడా అతను ఎక్కువగా బెంగళూరు మీదే, బెంగళూరులోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాడు. అయితే అధికారంలోకి వచ్చినాక గవర్నమెంట్కి కొంత టైం ఇవ్వాలి. ఈ టైం ఇవ్వకుండా మనము పబ్లిక్ ఇష్యూస్ పేరుతోటి రోడ్డు మీదకి వస్తే కనుక పబ్లిక్లో వ్యతిరేకత వస్తుంది. అదేవిధంగా కూడా రాజకీయంగా టార్గెట్ చేయడానికి అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో జగన్ కొంతకాలం వెయిట్ చేశాడు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది నెలలు పాలన పూర్తి కావడంతో ఇక యాక్టివ్ కావాలి. అతను ఓడిపోవడానికి ప్రధానమైన కారణాలు ఏంటి అన్నది లీడర్స్తో కానీ ఇతరత్ర అతని సన్నిహితులతో కానీ అనలైజ్ చేసుకున్న టైంలో చాలా ఇంట్రెస్టింగ్ ఇష్యూస్ అతని దృష్టికి వచ్చాయి. అందులో ప్రధానంగా గతంలో జగన్ జనంలో ఉన్నప్పుడు మాత్రమే హీరో అయ్యాడు. మనం అతని చరిత్ర పొలిటికల్ హిస్టరీ చూసుకుంటే కూడా అతను జనంతో కనెక్ట్ అయినప్పుడే ఎక్కువగా కూడా అతను పబ్లిక్ హీరో అయ్యాడు. కానీ గవర్నమెంట్లోకి వచ్చి అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత పబ్లిక్ తోటి ఆ లింక్ కట్ అయింది. పబ్లిక్ తో కలవటం కానీ పార్టీ లీడర్స్ తోటి ఇంటరాక్ట్ అవ్వటం కానీ అతను ఎక్కువగా టైం ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ పబ్లిక్ లోకి వెళ్ళాలి అంటే ఒక రీజన్ కావాలి. అయితే అతనికి నంబర్ పరంగా టెక్నికల్ గా అసెంబ్లీలో అపోజిషన్ స్టేటస్ లేదు, అపోజిషన్ లీడర్ గా అతనికి ఆ గుర్తింపు రాలేదు. కనీసం టెన్ పర్సెంట్ సీట్స్ వస్తేనే అది సాధ్యమవుతుంది. కానీ ఇప్పుడు అతను పబ్లిక్ లోకి వెళ్ళాలి కాబట్టి ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో దాన్ని అతను సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే రైతుల ఇష్యూస్ మీద ప్రధానంగా ఫోకస్ చేశాడు. దానికంటే ముందు ఏదైతే పార్టీ క్యాడర్ తో గ్యాప్ వచ్చిందో ఆ క్యాడర్ ను దగ్గరికి తీసుకునేందుకు వాళ్ళకి ప్రతి నిమిషం కూడా భరోసా ఇచ్చేందుకు కొత్త కొత్త హామీలు ఇస్తున్నాడు. అందులో భాగంగానే నిన్న ఫస్ట్ విజయవాడ సెలెక్ట్ చేసుకున్నాడు. ఏదైతే పార్టీ లీడర్ వంశీ అరెస్ట్ అయి ఉన్నాడో అతని కోసం నేరుగా జైలుకి వెళ్ళాడు. అంతకుముందు చూసుకుంటే కనుక మనకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయినప్పుడు కూడా నెల్లూరు జైలుకి వెళ్ళి ఉన్నాడు జగన్. అదేవిధంగా నందిగం సురేష్ అరెస్ట్ అయినప్పుడు గుంటూరు జైలుకి వెళ్ళి ఉన్నాడు. ఇది ఈ ఎనిమిది నెలల కాలంలో జగన్ జైలుకి వెళ్ళటం, వాళ్ళకి భరోసా ఇవ్వటం అనేది వరుసగా చూసుకుంటే ఇది మూడోసారి అవుతుంది. జగన్ రోడ్డు మీదకి వచ్చినప్పుడు పార్టీ క్యాడర్లో కూడా కొంత స్పందన వస్తా ఉంది. అదేవిధంగా సోషల్ మీడియా కూడా ఈ మధ్య కాలంలో యాక్టివ్ అయింది, వైసీపీ సోషల్ మీడియా. సో ఈ టైంని కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకోవాలి. మళ్ళీ పొలిటికల్ గా స్ట్రెంగ్త్ అవ్వాలి అంటే ఇటువంటివన్నీ కూడా కరెక్ట్ గా సద్వినియోగం చేసుకోవాలి అన్నది జగన్ స్ట్రాటజీగా కనిపిస్తుంది. అందులో భాగంగానే నిన్న ఆ రాజకీయంగా విమర్శలు ఉన్నప్పటికీ కానీ అటు వంశీని పరామర్శించడం, ఈ రోజున ఎమ్మెల్సీ కోడ్ ఉన్నప్పుడు కూడా గుంటూరు వచ్చి ఆ రైతులకు మద్దతుగా నిలబడటం అన్నది చూడాల్సి ఉంటుంది. ఇంకా ఫ్యూచర్ లో కూడా ఇట్లాంటివి అతను ఇంకా ప్లాన్ చేసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
వంశీ విషయంలో మనం గమనించినట్లయితే జగన్ జైలుకు వెళ్ళడం సరైన సరైనదే అంటారా? టీడీపీలో విమర్శలపై వైసీపీ ఏమంటుంది?
అంటే టీడీపీ మాత్రము అతను జగన్ ఫస్ట్ నుంచి కూడా ఏదైతే టూ థౌజండ్ నైన్టీన్లో గన్నవరంలోంచి ఫస్ట్ టీడీపీ నుంచి గెలిచాడు వంశీ. తర్వాత అప్పుడు మంత్రిగా ఉన్న కొడాలి నాని ఒత్తిడితో అవ్వచ్చు, అతనితో ఉన్న రిలేషన్తో అవ్వచ్చు, వైసీపీలోకి వచ్చిన తర్వాత వైసీపీ లోకల్ క్యాడర్ కూడా పూర్తిగా అతన్ని వ్యతిరేకించింది. గన్నవరంలో వైసీపీ క్యాడర్ ఎవరు కూడా అతన్ని సపోర్ట్ చేయలేదు. అక్కడ ఉన్న యార్లగడ్డ వెంకట్రావు కానీ రామచంద్రరావు కానీ వాళ్ళిద్దరూ కూడా దూరం అయిపోయారు. వెంకట్రావు ఇంకా ఎలక్షన్స్ ముందు వెళ్ళి టీడీపీలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి అక్కడి నుంచి టీడీపీ నుంచి కంటెస్ట్ చేశాడు, ఎలక్షన్స్ లో గెలిచాడు. కానీ వంశీ అప్పటికే ఉన్న అతని మీద వ్యతిరేకత ఏదైతే అతను చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని పర్సనల్ గా టార్గెట్ చేశాడు, కొంత అనుచిత వ్యాఖ్యలు చేశాడు అన్నది టీడీపీ క్యాడర్ మొత్తానికి కూడా వ్యతిరేకత తీసుకొచ్చింది. అతనితో పాటుగా వల్లభనేని వంశీ, అదేవిధంగా కొడాలి నాని ఇద్దరు కూడా టీడీపీకి టార్గెట్ అవుతూ వచ్చారు. అయితే వంశీ ఎన్నికల కౌంటింగ్ లో చూసుకుంటే మధ్యలోనే అతనికి రిజల్ట్ ఏంటి అన్నది అర్థమై అతను మధ్యలోనే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నుంచి కూడా పొలిటికల్ గా దూరంగా ఉన్నాడు. వంశీ విషయంలో ఏదైతే గన్నవరం ఆఫీస్ మీద అటాక్ కేసు సంబంధించిందో ఆ సత్యవర్ధన్ అతను ఇచ్చిన కంప్లైంట్ తర్వాత విత్డ్రా చేసుకోవడం కూడా కాంట్రవర్సీ అయింది. టీడీపీ నేతలైతే అతన్ని వంశీ కిడ్నాప్ చేసి ఆ రకమైన కంప్లైంట్ విత్డ్రా చేసుకునేలాగా చేశాడు అనేది వాళ్ళ ఎలిగేషన్. అతని బ్రదర్ ఇచ్చిన కేసు తోటి ఎస్సీ ఎస్టీ కేసు ఫైల్ చేసి వంశీని అరెస్ట్ చేశారు. కానీ వంశీ జగన్ కోసం వచ్చి ఉన్నాడు కాబట్టి ఈ టైంలో వెళ్ళకపోతే పార్టీలో వ్యతిరేకత వస్తుంది, ఆ టైంలో వెళ్ళి అతనికి సపోర్ట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో జగన్ నిన్న బెంగళూరు నుంచి డైరెక్ట్ గా ఆ జైలుకి వెళ్ళి పరామర్శించాడు. ఆ టైంలో కూడా కృష్ణా జిల్లా లీడర్స్ తో పాటుగా పార్టీ క్యాడర్ కూడా వచ్చి జగన్ కోసం అక్కడికి రావడం అనేది కనిపించింది. అది మాత్రం నిన్న కొంత పొలిటికల్ గా ఇంట్రెస్టింగ్ ఈక్వేషన్ గానే చెప్పుకోవాలి. వైసీపీ ఈ క్యాడర్ కొంత జోష్ నింపినా కూడా టీడీపీకి మాత్రం ఈ ఇష్యూలో జగన్ అదేవిధంగా వైసీపీ లీడర్స్ మాత్రం టార్గెట్ అయ్యారు. ఇప్పుడు వంశీకి సంబంధించిన కేసులు కోర్టులో ట్రయల్కి రావటం, ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఎవిడెన్స్ లో అదేవిధంగా వీళ్ళు అక్రమ కేసులు అని చెప్తున్నప్పుడు ఇది లీగల్ ఆస్పెక్ట్ లో ఎటు టర్న్ అవుతుంది అనేది మాత్రం మనకి మనకి కొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఇక్కడ అందరూ అనుకుంటున్నది ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉంది. సో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా జగన్ యాత్రలు జగన్ ఇట్లా యాత్రలు చేయడం ఉల్లంఘించడం కాదంటారా, లేదా ఏంటి ఆయన ధైర్యం ఏంటి?
మీరు చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు ప్రెజెంట్ అందరిలో కూడా ఈ రకమైన చర్చ జరుగుతూ ఉంది. కృష్ణా గుంటూరుకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కోడ్ ప్రస్తుతం అమల్లో ఉంది. ఏ రోజైతే షెడ్యూల్ వచ్చిందో ఆ రోజు నుంచే కోడ్ అమల్లోకి వచ్చింది. రేపు ఇరవై ఏడున పోలింగ్ జరగబోతుంది. అయితే ఈ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఏ పార్టీ కూడా రాజకీయంగా ర్యాలీలు చేయటం కానీ, ప్రకటనలు చేయటం కానీ, హోర్డింగ్స్ కానీ, విగ్రహాలు కానీ కనిపించడానికి అవకాశం ఉండదు. ఆ రకంగా రెండు జిల్లాల్లో కూడా కోడ్ ఇంప్లిమెంట్ లోనే ఉంది. ఇంప్లిమెంట్ అవుతున్న టైంలో నిన్న జగన్ జైలుకి వెళ్ళిన టైం విషయం కానీ, ఈ రోజున గుంటూరు మిర్చి యార్డుకి వచ్చిన టైంలో కానీ ఎటువంటి పర్మిషన్స్ అయితే వాళ్ళు తీసుకోలేదు అనేది మనకున్న సమాచారం. అది పొలిటికల్ యాక్టివిటీ కాదు కాబట్టి మేము ఎటువంటి పర్మిషన్ అడగలేదు, వాళ్ళ దగ్గర నుంచి మాకు ఎటువంటి అబ్జెక్షన్స్ కూడా రాలేదు అని వైసీపీ నేతలు చెప్తున్నారు. కానీ కోడ్ అమల్లో ఉన్నప్పుడు సహజంగా జిల్లా కలెక్టర్లే రిటర్నింగ్ అధికారులుగా ఉంటారు. వాళ్ళు ఎటువంటి రాజకీయ ర్యాలీలకు కానీ, ప్రదర్శనలకు కానీ, అదేవిధంగా ప్రకటనలకు కానీ అవకాశం ఇవ్వరు. నిన్న జగన్ అక్కడికి వెళ్ళి జైలు దగ్గరికి వెళ్ళి రాజకీయ ప్రసంగాలు చేశారు. ఇక్కడ ఈ రోజున గుంటూరు మిర్చి యార్డుకి వచ్చినప్పటికీ కూడా ఒక రకంగా రాజకీయ ప్రసంగాలు చేశారు. కానీ మేము ఎక్కడా కూడా రాజకీయ ప్రసంగాలు కాదు కాబట్టి మేము పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మేము అసలు ఈ ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయటం లేదు కాబట్టి మీకు కోడ్ విషయం అన్నది రేజ్ అవ్వదు అని వైసీపీ నేతలు చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు జరిగిన ర్యాలీ, గుంటూరులో జరిగిన ర్యాలీ కానీ, నిన్న విజయవాడలో జరిగిన ర్యాలీ కానీ చూస్తే అది కోడ్ వయలేషన్ కింద వస్తుంది అన్నది ఒక వర్షం వినిపిస్తుంది. అయితే దీని మీద కృష్ణా అండ్ గుంటూరు డిస్ట్రిక్ట్స్ నుంచి ఎవరైతే ఎలక్షన్ సీఈఓ వివేక్ యాదవ్ ఉన్నారో ఆయన ఇప్పటికే రిపోర్ట్స్ అడిగినట్లుగా కూడా తెలుస్తుంది. ఎక్కడైనా కోడ్ వయలేట్ అయింది అని గుర్తిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డితో పాటు ఎవరైతే ఈ ర్యాలీస్ ఆర్గనైజ్ చేశారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టే అవకాశం కనిపిస్తుంది.
ఓవరాల్గా ఇప్పుడు జగన్ జిల్లాల పర్యటన పర్యటనలు కూడా చేస్తానని చెప్తున్నారు, ఉగాది నుంచి చేస్తారని చెప్పి మనకు సమాచారం ఉంది. సో యాక్చువల్గా ఇప్పటికే చే చేపట్టాల్సిన ఈ పర్యటనలు ఎందుకు ఆలస్యం జరుగుతుంది?
జగన్ జిల్లాల టూర్ అనేది దాదాపు నాలుగైదు నెలలుగా చర్చ జరుగుతూనే ఉంది. వాస్తవంగా జగన్ జిల్లాల వారీగా అధ్యక్షులను మార్చడం, గతంలో కొన్ని ఎన్నికల ముందు చేసిన ప్రయోగాల్ని సరి చేసుకోవడం చేస్తా ఉన్నారు. ఎవరైతే ఈ ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని వేరే జిల్లాలకి, వేరే నియోజకవర్గాలకి ట్రాన్స్ఫర్ చేయడం అన్నది టోటల్ గా బూమ్రాంగ్ అయింది ఎలక్షన్ టైంలో. సో దీన్ని మళ్ళీ సెటరేట్ చేసుకునే పనిలో ఉండి ఎవరి నియోజకవర్గాలకు వాళ్ళని అడ్జస్ట్ చేస్తున్నారు. కొన్ని జిల్లాలకు అధ్యక్షులు కూడా ఇప్పటికే మార్చారు. ఇంకా ఆరు కామన్ డిస్ట్రిక్ట్స్ కి కొత్త ప్రెసిడెంట్స్ నియమించబోతున్నారు. దీనికి సంబంధించి ఎక్సైజ్ జరుగుతూ ఉంది. రేపు ఆ నియామకాలకు సంబంధించి అనౌన్స్మెంట్ రాబోతుంది. ఇదే టైంలో పబ్లిక్ లోకి వెళ్ళాలి, క్యాడర్ తో కూడా సమావేశాలు కావాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు జగన్ చెప్పిన దాన్ని బట్టి సంక్రాంతి తరువాత ఈ జిల్లాల యాత్రలు మొదలవుతాయి. వారానికి రెండు మూడు రోజులు పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా క్యాడర్ తోనే సమావేశం అవుతాను, వాళ్ళతోనే ఉంటాను అని చెప్పి జగన్ చెప్పారు. కానీ ఇప్పుడు వెళ్తే ఇది కొంత అంటే ఆ టైంలో జమిలీ ఎలక్షన్స్ గురించి ఒక చర్చ జరుగుతూ ఉంది. ఆ టైంలో జగన్ జనవరి అని చెప్పి ఒక డెసిషన్ తీసుకున్నారు, జనవరి నుంచి వెళ్ళాలి అన్నది. కానీ ఇప్పుడు నేషనల్ లెవెల్లో జరుగుతున్న ఈక్వేషన్స్ చూస్తే జమిలీ ఎలక్షన్స్ కంటే యాజ్ it is గా మనకి ఏదైతే ట్వంటీ ట్వంటీ నైన్ షెడ్యూల్ ఉందో ఆ టైంలోనే ఎలక్షన్ జరిగే అవకాశం కనిపిస్తుంది. సో ఇప్పుడే పబ్లిక్ లోకి వెళ్ళటం కంటే కూడా కొంత ఆచితూచి వెళ్తే మంచిది, ముందుగా ఇష్యూస్ మీద స్పందించాలి అన్నది జగన్ ఆలోచనగా కనిపిస్తుంది. అయితే ఏదైతే మార్చి ముప్పైన ఉగాది ఉందో ఒక రోజు అటు ఇటుగా జగన్ ఆ టూర్ స్టార్ట్ చేసే అవకాశం వస్తుంది. ఫస్ట్ మాత్రం అనంతపూర్ నుంచి జగన్ పార్టీ క్యాడర్ తోటి ఇంటరాక్షన్స్, అక్కడే రెండు మూడు రోజులు ఉండటం, నియోజకవర్గాలుగా సమావేశాలు అనేది ఉగాది నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇది కూడా నెక్స్ట్ వీక్ ఫైనల్ గా వాళ్ళకు నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది.
ఈరోజు గమనించాము, జగన్ మిర్చి యార్డ్ పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ భద్రతా లోపం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. జెడ్ కేటగిరీ ఉన్న వ్యక్తి అక్కడ తనకున్న సెక్యూరిటీ అక్కడ ఏం కనిపించలేదు. ఏంటి దీని గురించి ఏం చెప్తారు?
అంటే జనరల్ గా చూసుకుంటే ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఏ అధికారులు కూడా ఎవరికి కూడా అంటే భద్రతా పరంగా చర్యలు తీసుకోవాల్సి ఉన్నప్పటికీ కూడా ప్రోటోకాల్ అమలు చేయడం అన్నది అమల్లో ఉండదు. యాజ్ పర్ ఎలక్షన్ కోడ్ ఏదైతే చెప్తుందో దాన్నే జిల్లాధికారులు అమలు చేయాల్సి ఉంటుంది. అసలు జగన్ ఈ పర్యటనకు వస్తున్నప్పుడు first of all election commission దగ్గర నుంచి పర్మిషన్ కోసం అప్లై చేసినట్టుగా కానీ లేదా రిక్వెస్ట్ పెట్టుకున్నట్టుగా కానీ ఎక్కడా కూడా పార్టీ నేతలు ఎక్కడా ధృవీకరించడం లేదు. జగన్ వస్తున్న సమాచారం అధికారికంగా లేని టైంలో భద్రత కల్పించడం అన్నది కోడ్లో ఉన్న సమయంలో ఎలక్షన్ కమిషన్ అనుమతిస్తేనే సాధ్యమవుతుంది. అయితే అతనికి వ్యక్తిగతంగా ఇవ్వాల్సిన భద్రత మాత్రం అతనితో పాటే ఉంది, ప్రత్యేకించి ఏర్పాటు చేయాల్సిన భద్రత మాత్రం ఇవ్వలేదు అన్న ఆరోపణలు ఉన్నాయి. పార్టీ క్యాడరే అతనికి ఒక రోప్ లాగా క్రియేట్ అయ్యి ఆ రోప్ మెయింటైన్ చేసుకుంటూ అతన్ని యార్డ్లోకి తీసుకెళ్లారు. అక్కడ అక్కడ ఉన్న మిర్చి రైతులతో ఆయన ఇంటరాక్ట్ అవటం, ప్రభుత్వం మీద విమర్శలు చేయటం, ఈ రేటు విషయంలో కనుక గవర్నమెంట్ స్పందించకపోతే కనుక మేమే యాజిటేషన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఒక అల్టిమేటం ఇవ్వడం జరిగింది. కానీ భద్రతా విషయంలో మాత్రం వైసీపీ నేతలు ఇదంతా గవర్నమెంట్ ఉద్దేశపూర్వకంగా చేశారు అని చెప్తున్నప్పటికీ ఇటు అఫీషియల్స్ మాత్రం అసలు మాకు పర్మిషన్ రాలేదు, రిక్వెస్ట్ రాలేదు, ఈ టైంలో మేము ఎలా ఎలో చేస్తాము, యార్డు లోపలికి ఒక సందర్శకుడిగా వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ అక్కడ ఒక ర్యాలీ చేయటం, సభ ఏర్పాటు చేయటం, మాట్లాడడానికి మాత్రం అవకాశం ఉండదు. ఇవన్నీ కూడా అఫీషియల్స్ లోకల్ గ్రౌండ్ లెవెల్ నుంచి తీసుకుంటున్న రిపోర్ట్స్ మీద డిపెండ్ అయ్యి నెక్స్ట్ వాళ్ళు ఏ డెసిషన్స్ తీసుకుంటారు అనేది మనకి రేపు క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
వైసీపీ సోషల్ మీడియా పుంజుకుందని అంటారా? మీ అబ్జర్వేషన్స్ ఏంటి? మరొకటి, ఇది right from Game Changer cinema అక్కడి నుంచి వైసీపీ సోషల్ మీడియా కొంచెం యాక్టివ్ అయినట్లుగా కనిపిస్తా ఉంది. సో నిన్న మనము చూసినట్లు లైలా సినిమా మూవీకి వీళ్ళు బాయ్కాట్ పిలుపునివ్వడము, ఇప్పుడు ఓవరాల్ గా సోషల్ మీడియాలో ఒక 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 యుద్ధమే జరుగుతున్నట్టు కనిపిస్తా ఉంది. సో ఈ ఓవరాల్ ఎపిసోడ్ లో ఏ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఎక్కువ స్ట్రెంగ్త్ గా కనిపిస్తా ఉంది, ఎక్కువ బలంగా కనిపిస్తా ఉంది? ఓవరాల్ ఈ ఎపిసోడ్ లో ఎవరు విజేతగా, సోషల్ మీడియా మీద ఏ పార్టీ విజేతగా నిలుస్తుందని మీరు అబ్జర్వ్ చేస్తున్నారు?
ఇప్పుడున్న సిచ్యువేషన్ చూసుకుంటే కనుక మనకి ఎలక్షన్ ముందు వరకు కూడా కూటమి ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరైతే పవన్ కళ్యాణ్ సపోర్టర్స్ కానీ అదేవిధంగా టీడీపీ సపోర్టర్స్ కానీ, ఇటు పక్క జగన్ సపోర్టర్స్, వైసీపీ సింపథైజర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి రెగ్యులర్ గా సోషల్ మీడియాలో హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, హీటెడ్ పోస్టింగ్స్ కంటిన్యూగా జరుగుతున్నాయి. ఆ టైంలోనే కొందరు శృతి మించి పెట్టిన పోస్టింగ్స్ కూడా మనకి కాంట్రవర్సీ అయింది, కేసుల దాకా వెళ్ళింది. అయితే కేసుల విషయంలో కానీ జగన్ ఓడిపోయిన తర్వాత కానీ వైసీపీలో కొంత స్తబ్దత వచ్చింది, వైసీపీ క్యాడర్లో స్తబ్దత వచ్చింది. సోషల్ మీడియాలో కూడా ఎందుకు ఓడిపోయామని అనలైజ్ చేస్తూ వాళ్ళు పెట్టిన పోస్టింగ్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా కనిపించాయి. కానీ ఎప్పుడైతే Jaganmohan Reddy social media warriors మీద కేసులు పెట్టిన తర్వాత అతను స్పందించిన తీరుతోటి తిరిగి సోషల్ మీడియా యాక్టివిస్ట్ అందరూ కూడా యాక్టివేట్ అయ్యారు. వాళ్ళంతా ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజుకి పార్టీ లీడర్స్ పూర్తిగా యాక్టివేట్ కాలేదని చెప్పుకోవాలి మనం. వైసీపీని అటు నడిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి అయినా జగన్ మూడు రోజులు బెంగళూరులో ఉంటూ మూడు రోజులు అతని ఇక్కడ అమరావతిలో ఉంటున్నారు, తాడేపల్లిలో. కానీ అసలు వైసీపీ క్యాడర్కి సంబంధించి కొంత బూస్టప్ ఇస్తుంది, యాక్టివ్ గా పనిచేస్తుంది మాత్రం సోషల్ మీడియా వారియర్సే. కేసులు పెట్టిన తర్వాత జగన్ స్పందించి వాళ్ళందరికీ లీగల్ గా సపోర్ట్ ఇస్తాము, పొలిటికల్ గా నేను నిలబడతాను అని చెప్పిన తర్వాత వాళ్ళు క్రియాశీలంగా మారారు. ఒక రకంగా చూసుకుంటే ఎవరైతే Prithvi Laila cinema pre release event లో పరోక్షంగా చేసిన కామెంట్స్ ఉన్నాయో అది చాలా సీరియస్ గా తీసుకున్నారు వాళ్ళు. దాని మీద ఒక క్యాంపెయిన్ చేశారు, లైలా సినిమా క్యాంపెయిన్ చేశారు. అంతకుముందు గేమ్ చేంజర్ విషయంలో కూడా కొంత రచ్చ జరిగింది. కానీ లైలా సినిమాకి వీళ్ళు చేసిన క్యాంపెయిన్ వల్ల ఆ సినిమా డిజాస్టర్ గా మారిందా లేకపోతే సినిమా కంటెంట్ అక్కడ ఇష్యూ అన్నది అది వేరే వేరే చర్చగా ఉన్నప్పటికీ కూడా, కానీ సోషల్ మీడియా యాక్టివిటీ యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళ యాక్టివిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఈ రోజున ఒక రకంగా ఫుల్ జోష్ లో ఉన్నారని చెప్పుకోవాలి. అయితే ఇదే టైంలో వీళ్ళని కౌంటర్ చేయడానికి ఇంతకు ముందు చాలా ధీటుగా స్పందించిన టీడీపీ కానీ జనసేన కానీ వాళ్ళల్లో ఆ ఇది మాత్రం ఇప్పుడు ప్రస్తుతం కనిపించడం చెప్పాలి. ఆ దాటి మాత్రం తగ్గిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం మాత్రం వైసీపీ సపోర్టర్స్ they కొంత సోషల్ మీడియాలో పైచేయిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ రోజు, రేపు, నెక్స్ట్ వీక్ కూడా కొంతమంది సోషల్ మీడియా వారియర్స్ ఎవరైతే ఉన్నారో జిల్లాల వారీగా వాళ్ళందరితో కూడా జగన్ ఇంటరాక్ట్ అవ్వాలని డిసైడ్ అయ్యారు. నెక్స్ట్ వీక్ వరకు కూడా ఈ మీటింగ్స్ కంటిన్యూ అవుతాయి. ఇంకా మీరు యాక్టివ్ గా పనిచేయండి, పార్టీ నుంచి మేము సపోర్ట్ చేస్తాము, అదేవిధంగా లీగల్ గా ఏదైనా కాంప్లికేషన్స్ వచ్చినా కూడా పార్టీ మీకు తోడుగా నిలబడుతుంది అని చెప్పి ఆయన వారందరికీ కూడా ఎష్యూరెన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. టోటల్ గా చూసుకుంటే మాత్రం వైసీపీ లీడర్లు క్యాడర్ కంటే కూడా సోషల్ మీడియా సపోర్టర్స్ ఈ రోజున పార్టీ కోసం గ్రౌండ్ లెవెల్లో చాలా యాక్టివ్ గా పనిచేస్తున్నారు అన్నది చాలా క్లియర్ గా చెప్పుకునే విషయం.
Thank you thank you so much. చక్కటి విశ్లేషణ అందించారు. సో మరో అంశంతో, మరో హాట్ టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. ఇలాంటి విశ్లేషణలు మళ్ళీ భవిష్యత్తులో కూడా మీ మీ నుంచి కోరుకుంటున్నాము. Thank you thank you so much. అది వ్యూయర్స్, ఇవాళ హాట్ టాపిక్. జగన్ ఎక్కడైతే మిర్చి యార్డ్కు సందర్శించాడో అక్కడ చూస్తున్నాం, అక్కడ వచ్చిన అతని అభిమానులు కావచ్చు, లేదంటే అక్కడ రైతులు కావచ్చు, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా నాకేం కాదు అన్నట్టుగా చాలా ధైర్యంగా వెళ్ళిపోయారు. సరే, కేసులు పడితే చూసుకుంటామనే ధైర్యమో మరి ఏంటో తెలియదు, కానీ మొత్తానికైతే జగన్ అక్కడికి వెళ్ళాడు, మిర్చి యార్డ్ వెళ్ళారు, రైతులు పరామర్శించారు, అక్కడ మాట్లాడారు. సో దీని మీద నెక్స్ట్ రియాక్షన్స్ ఎలా ఉంటాయని మనము వేచి చూడాల్సి ఉంటుంది. Thank you thank you so much.